శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున మహాశివరాత్రి పర్వదినం. ఈ శివరాత్రి లోపుగా వృశ్చిక రాశి జాతకంలో ఎన్నో అద్భుత మార్పులనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వీళ్లకు అఖండ రాజయోగం అనేది కనపడుతోంది. అదేవిధంగా ఒక స్త్రీ కారణంగా వృశ్చిక రాశి జీవితంలో ఊహించని అనుకూలత అనేది చోటు చేసుకుంటుంది. అయితే వృశ్చిక రాశి వాళ్ళ జాతక ఫలితాలు అనేవి శివరాత్రి లోపుగా ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వ్యక్తులకు ఒక స్త్రీ వలన ఊహించని అనుకూలత ఎలా పొందుతారు అనేటటువంటి అంశాలతో పాటుగా మీరు చేసుకోవలసినటువంటి దేవత ఆరాధన ఏంటి అనేటటువంటి అంశాలన్నిటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ మీకు తెలియడం కోసం పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం ముందుగా అఖండ రాజయోగం అనేది వీళ్లకు పట్టబోతోంది. ఊహించినటువంటి అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో ఇప్పుడు చోటు చేసుకుంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ అందులో విజయం అనేది ఖచ్చితంగా పొందుతారు. ఆర్థికపరమైన అభివృద్ధి కనిపిస్తోంది. ఆకస్మిక ధనలాభం అనేది మీకు ప్రాప్తిస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగపరంగా అవ్వచ్చు లేదా వ్యాపారపరంగా కావచ్చు, ఏ రంగం వాళ్ళైనా సరే ఆ రంగంలో మీకైతే ఈ సమయంలో అభివృద్ధి అనేది పొందుతారు. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఆ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందే పరిస్థితులు కూడా మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అందుకే వృశ్చిక రాశి వాళ్లకు అఖండ రాజయోగం అనేది ఆర్థిక పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ సమయంలో ఆర్థిక పెరుగుదలను చూస్తారు. వృశ్చిక రాశికి చెందిన వాళ్లకు ఈ సమయంలో వంశపారపర్యంగా మీకు చెందాల్సినటువంటి ఆస్తులు కూడా ఇప్పుడు దక్కుతాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు కోర్టు కేసుల్లో ఏమైనా ఉంటే కనుక వాటికి అనుకూల తీర్పు అనేది పొందుతారు. అదేవిధంగా గతంలో మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క ధరలు అనేవి ఈ సమయంలో పెరగడం కారణంగా ఆర్థిక పరంగా మీరు ధనాభివృద్ధిని పొందుతారు. ఈ విధంగా మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు రెండు మూడు ఆదాయ మార్గాలను మొదలు పెడతారు.
ఇక దాంట్లో ఖచ్చితంగా మీరు ఆశించిన విధంగా ఫలితాలనేవి సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది ఉండనప్పటికీ కొన్ని ఖర్చులైతే ఉంటాయి. వాటిని అధిగమిస్తే సరిపోతుంది. క్రమశిక్షణ ఆర్థిక పరంగా మీరు పాటిస్తూ ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. వృశ్చిక రాశి జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో మీకు పని భారం అనేది తగ్గుతుంది. అధిక ఒత్తిడి నుండి మీరు ఊరట పొందుతారు. పని భారం, పని ఒత్తిడి మూలకంగా మీరు మెంటల్ స్ట్రెస్ నుండి బయటపడతారు. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం మీద కూడా ఈ సమయంలో కొంత దృష్టి పెట్టాలి. ఇక అనుకోకుండా తోటి ఉద్యోగస్తురాలైన మహిళా సహ ఉద్యోగిని నుండి మీరు ఊహించని అనుకూలత అనేది పొందుతారు. తను మీకు పనిలో సపోర్టుగా నిలుస్తారు. మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలు అనేవి అందుకుంటారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీ పై అధికారులతో మాటలు పడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ సమయంలో మీకు పై అధికారులతో ప్రశంసలను పొందే విధంగా ఆ స్త్రీ మీకైతే సహాయాన్ని అందిస్తారు. వారి యొక్క హెల్ప్ కారణంగా మీ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి ఉద్యోగపరంగా. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు వీలునామాలు లభించబోతూ ఉన్నాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా మీకు ధనలాభం చేకూరుతుంది. విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి కల అనేది ఈ సమయంలో నెరవేరుతుందనే చెప్పుకోవాలి. ఇక వివాహానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో మరి కొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు మరికొంత సమయం పాటు వేచి చూస్తారు. ఇక సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసే వాళ్లకు ఈ సమయంలో మీకు సంతాన యోగం కనిపిస్తోంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తుంది. అలాగే మీరు ఊహించని రీతిలో ధనాన్ని పెంపొందించుకుంటారు. ఈ సమయంలో మీకు రియల్ ఎస్టేట్ చేసే వాళ్లకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకునేటటువంటి వాళ్లకు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. చక్కటి లాభాలు పొందుతారు. కాకపోతే మీరు ఏ పనిని మొదలుపెట్టినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ఈ విధంగా వృశ్చిక రాశి జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ లోపుగా శివరాత్రి పర్వదినం ముందుగా వీళ్ళ జీవితంలో అఖండ రాజయోగం అనేది కనపడుతూ ఉంది. ఒక స్త్రీ వల్ల ఊహించని అనుకూలత అనేది ఏర్పడుతుంది. మిగిలిన అంశాలలో ఈ రాశుల వ్యక్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అయితే వృశ్చిక రాశి జాతకులు మీకు జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం అనాథాశ్రమంలోని పిల్లలకు ఒక పూట భోజనాన్ని పెట్టించండి. ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైతే అవసరంలో ఉన్నారో వారికి మీ చేతనైనంత వరకు సహాయం చేయండి.
ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ప్రతి ఉదయం కూడా ప్రతి ఉదయం కూడా స్నానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉండే అంశాలన్నీ కూడా అనుకూలవంతంగా మారుతాయి, మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదా, వృశ్చిక రాశి జీవితంలో ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ లోపుగా ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.